కోట మండలం కూడలి గ్రామానికి చెందిన గుంటక పెంచలయ్యకు శనివారం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ను టీడీపీ నాయకులు షేక్ జలీల్ బాషా, కోట మండలం టీడీపీ అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి, వెంకన్నపాలెం సర్పంచ్ కోగుల్లో మధుసూదన్లు అందజేశారు.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పల్లెమల్లు వెంకటకృష్ణారెడ్డి, పాదర్తి కోటారెడ్డి పాల్గొన్నారు.
వెనక్కి పోండి కొంచెం.
జాగ్రత్త.
ఉన్నాడు, కింద ఉన్నాడు.
5,000.
45,760 రూపాయలు.
అందరికీ నమస్కారం. మా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సంక్షేమ పథకాలు అమల్లో ఉన్నాయి, అందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఎంతోమంది అభాగ్యులు, అనాథలు, ఆరోగ్యరీత్యా బాధపడుతూ, అనారోగ్యరీత్యా బాధపడుతూ ఎంతోమంది ఉన్నారు.
బాలు పైకండ్రా.
ఆరోగ్యశ్రీ వర్తింపక కొంతమంది, ఇటువంటి అనాథల్ని దృష్టిలో పెట్టుకొని మన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గౌరవ ఎమ్మెల్యే గారు మన గూడూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఎంతోమందికి ఇటువంటి పేషెంట్స్ని అన్నీ తీసుకొని పోయి వాళ్ళకైన ఖర్చులు అన్నీ కూడా తీసుకొని పోయి సీఎం గారితో మాట్లాడి ఒప్పించి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈరోజు దాదాపు 1.5 కోటి పైబడి అమౌంట్ ఈ సంవత్సర కాలంలో తీసుకొని రావడం జరిగింది. అలాగే అందులో భాగంగా ఈరోజు మా కూడలి పంచాయతీ నుంచి పెంచలే ఆరోగ్యరీత్యా బాధపడుతూ ఉంటే దాదాపు 45,000 రూపాయలు ఈరోజు మేము మా అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి చేతుల మీదుగా ఈరోజు పెంచలే గారికి వాళ్ళ గూడలి నాయకులు గూడలి వెంకటకృష్ణారెడ్డి, అదేవిధంగా మన రఘు ఆధ్వర్యంలో ఈరోజు ఈ చెక్ని పంపిణీ చేయడం జరుగుతుంది. అందరూ గుర్తుంచుకోవాలి, ఇక్కడ పార్టీలకు అతీతంగా గౌరవ ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. గత ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వచ్చిన దాఖలు ఎక్కడా లేవు. చూడండి, ఇది గుర్తుపెట్టుకోండి, ఒక్క రూపాయి కూడా లాస్ట్ గవర్నమెంట్లో రాలేదు. ఈ సంవత్సరం ఇప్పటికే 1,50,00,000 రూపాయలు పైబడి అమౌంట్ ఈ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా మా కోట మండల ప్రజలకి చెప్పడం ఒకటే, ఎవరైనా కూడా ఇటువంటి ఈ విధంగా బాధపడుతూ ఎవరైనా ఉంటే మా నాయకుల దృష్టికి కానీ లేదా మా ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారి దృష్టికి కానీ తీసుకెళ్తే ఖచ్చితంగా మేమందరం స్పందిస్తామని ఈ సందర్భంగా మీడియా ప్రముఖంగా మేము విన్నవిస్తున్నాం. Thank you.
CM fund కింద నాకు ఒక చెక్ ఇచ్చారు. ఎమ్మెల్యే సహకారం చేశారు. మా కూడలి వెంకటరెడ్డి, రఘురెడ్డి, భాస్కర్ రెడ్డి.
జలీల్ సార్ వీళ్ళందరూ నాకు సహాయం చేసి నాకు చెక్కు అందించారు. రఘు.
అందరికీ.